Hi friends, welcome back to my channel. నేను మీ రాణి. నేను ఈరోజు డిఫరెంట్ నా స్టైల్లో డిఫరెంట్గా పకోడీ చేసి చూపించబోతున్నానండి. మీకు కూడా తక్ ఖచ్చితంగా నచ్చుతుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసారంటే మీకు కూడా అర్థమవుతుంది, అలాగే నచ్చుతుంది కూడా. దానికి కావాల్సిన పదార్థాలు ఒకసారి చూడండి. ఆనియన్స్, కారం, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకులు కొన్ని, పచ్చిమిర్చి చీలికలు. ఆనియన్స్ని ఇలా సన్నగా బారుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. పకోడీకి కావాల్సిన సైజులో కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. రెండు కప్పుల ఆనియన్స్ తీసుకోవాలి. ఇప్పుడు గోధుమ పిండి అండి, ఇది ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. మిరియాల పొడి ఒక టీ స్పూన్ మిరియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా తీసుకోవాలి. వంట సోడా అండి, ఒక పావు టీ స్పూన్ వంట సోడా తీసుకోవాలి. ఇలా అన్నీ పక్కన పెట్టుకున్న తర్వాత మిక్సింగ్ బౌల్ తీసుకుందామండి. ఇవన్నీ ఒక బౌల్ తీసుకుని ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకున్న, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అలా బౌల్లో వేసేసుకుని ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఆనియన్స్తో పాటు సాల్ట్ వేసుకుని ఒక టీ స్పూన్ సాల్ట్ అండి, చాలకపోతే తర్వాత వేసుకుందాం. ఒక టీ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు వీటిని మెత్తగా కలుపుకోవాలండి. ఆనియన్స్ని సాల్ట్ వేసిన తర్వాత ఆనియన్స్ని మెత్తగా కలుపుకుంటే వాటిలోంచి వాటర్ వచ్చి ఇలా కనిపిస్తుంది. దీనిలో రెండు టీ స్పూన్ల కారం వేసుకోవాలి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది నా వంట. పావు టీ స్పూన్ వంట సోడా ఇలా వేసుకున్న తర్వాత ఒక అర టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకులు కొన్ని వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకుందాం. గోధుమ పిండి ఒక కప్పు చూపించాను కదా, దానిని కూడా వేసుకుని ఒక అర టీ స్పూన్ మిరియాల పొడి వేసుకుని ఒకసారి మొత్తం మనం వేసిన ఇంగ్రీడియంట్స్ మొత్తం ఆ పిండికి ఆనియన్స్కి పట్టేలా ఒకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకోవాలి. మనం ఏమీ వాటర్ యూజ్ చేయకూడదండి, అప్పుడే ఆనియన్స్లో ఉన్న వాటరే చాలా వరకు సరిపోతాయి. ఇప్పుడు ఒకసారి చూసుకుని కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ పోసుకుని చూసుకోండి. ఎక్కువ వాటర్ పోసుకుని మెత్తగా పల్చగా కలుపుకున్నా సరే ఆయిల్ ఎక్కువ పీల్చుతాయి కదా, అసలు అప్పుడు ఎక్కువ తినలేము. ఇలా కొన్ని కొన్ని పోసుకుంటూ చక్కగా కలుపుకుంటూ చూసుకోండి. సరిపోయిందండి. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు కార్న్ఫ్లోర్ అండి, ఇది రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. మీకు కార్న్ఫ్లోర్ అవైలబుల్ లేక లేకపోతే బియ్యం పిండి అయినా వేసుకోండి. ఒక రెండు స్పూన్లు బియ్యం పిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ వేసుకున్న తర్వాత ఇలా కలుపుకుని పక్కన పెట్టుకున్నాం కదా.
ఒకసారి ఇలా చూసుకున్నామంటే కరెక్ట్గా సరిపోతుందండి. మరీ పలచగాను లేదు, అలా అని గట్టిగా కూడా లేదు. పిండి చక్కగా కరెక్ట్గా కలిసింది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకుని మనం కలిపి పెట్టుకున్న పిండిని ఇలా కొంచెం కొంచెంగా ఆయిల్లో వేసుకోవాలి. మరీ పెద్ద పెద్దగా ఎక్కువగా తీసుకోవద్దు పిండిని, చాలా తక్కువ తక్కువగా చిన్న చిన్నగా వేసుకోవాలి. అలా వేసుకున్నామంటే లోపల కూడా లోపల వరకు ఫ్రై అయ్యి తినేటప్పుడు చాలా క్రిస్పీగా క్రంచీగా వస్తాయి. మరీ మెత్తగా లావుగా వేశారంటే మెత్త మెత్తగా ఉండి తినేటప్పుడు అంత బాగోవు. ఇలా పల్చగా చిన్న చిన్నగా తక్కువగా వేసుకోండి ఆయిల్లో. మనం అటు ఇటు కదుపుకున్నప్పుడు ఈవెన్గా అన్నీ కూడా చుట్టూ రెండు వైపులా కూడా చక్కగా ఫ్రై అవుతాయి. ఖాళీగా ఉంటే మనం అటు ఇటు టర్న్ చేసుకున్నప్పుడు చక్కగా మొత్తం కూడా హీట్ మొత్తం వాటికి సరిపోయి కరెక్ట్గా ఫ్రై అవుతాయి. ఇలా డీప్ ఫ్రై చేసుకోండి. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియోస్ని ఇలాగే సపోర్ట్ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు చేసుకుంటున్నందుకు మీ అందరికీ చాలా చాలా thank you very much. చాలా thanks అండి. ఇలాగే నా ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు వంట చేసుకుని కూడా ఎలా కుదిరిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. గోధుమ పిండితో పకోడీ ఏంటని మీరు డౌట్ పడ పడక్కర్లేదండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడ చూసారంటే ఖచ్చితంగా ఖచ్చితంగా నచ్చుతుంది ఫ్రెండ్స్. ఇలా పలుచగా వేసుకున్నారంటే లోపల వరకు కూడా ఫ్రై అయ్యి తినేటప్పుడు చాలా అంటే చాలా బాగుంటాయి. డిఫరెంట్గా పకోడీ కదండి ఇది. శనగపిండితో తిన్నారంటే కొంతమంది భయపడుతూ ఉంటారు కదా, తినాలంటే ఎక్కువగా తినలేరు. అలా అని పకోడీని మానక్కర్లేదు. ఇలా గోధుమ పిండితో ట్రై చేసుకుని ఖచ్చితంగా మీరు వండుకుని తిని నాకు ఎలా ఉందో కూడా చెప్పండి ఫ్రెండ్స్. మీ అందరికీ బాగా నచ్చుతుంది. Thanks for watching. నేను మీ రాణి.